మంచిది, దేవుని నామానికి స్తోత్రాలు. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పదహైదు అధ్యాయము యాభై ఐదు, యాభై ఆరు, యాభై ఏడు వచనాలు. ఓ మరణమా నీ విజయం ఎక్కడా? ఓ మరణమా నీ ముళ్ళెక్కడా? మరణపు ముళ్ళు పాపము, పాపమునకున్న బలము ధర్మశాస్త్రమే అయినను మన ప్రభు అయిన యేసుక్రీస్తు మూలముగా మనకు జయం అనుగ్రహించుచున్న దేవునికి స్తోత్రం కలుగునుగా కని పౌలు భక్తుడు మాట్లాడాడు. హల్లెలూయా. మరణం పైన విజయం. లోకంలో చాలామంది చనిపోతారు. దేవుణ్ణి ఎరిగిన వారు చనిపోతారు, ఎరగని వారు కూడా చనిపోతారు. అయితే రెండో రాకడలో ఎరిగిన వారు లేస్తారు తిరిగి, ఎరగని వారు కూడా తిరిగి లేస్తారు. అందులో ఏ భేదము లేదు, ఏ భేదం లేదు. అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించి మహిమను పొందలేకపోతున్నారని రోమా మూడు ఇరవై మూడులో రాయబడింది. అలాగే ఏ భేదము లేదు, అందరూ ప్రభు యొక్క రాకడలో అందరూ తిరిగి లేస్తారు. కానీ ఆ మీదట నీతిమంతుడేమో దేవుని రాజ్యానికి వెళ్తాడు, అనీతిమంతులుగా బ్రతికిన వారందరూ కూడా తీర్పు తీర్పుకి ధవల సింహాసనం ఎదుటికి వెళ్ళిపోతారు. వాని వాని క్రియల చొప్పున ఏం చేస్తాడు దేవుడు? వారికి తీర్పునిస్తాడు, అగ్నిగుండానికి వారిని పంపించేస్తాడు. అందుకోసమే మరణం పైన విజయం అనేది ఎట్లా వస్తుందంటే కేవలం యేసుక్రీస్తు నమ్ముకున్నట ద్వారా మనకు మరణం మీద ఏం చేస్తున్నాడు? విజయాన్ని అనుగ్రహిస్తున్నాడు. అందుకే యోహాను సువార్త పదకొండు ఇరవై ఐదులో నా యందు విశ్వాసం ఉంచిన వాడు చనిపోయినను మరలా బ్రతుకును అన్నాడు. హల్లెలూయా. నా యందు విశ్వాసం ఉంచిన వాడు మరలా బ్రతుకును అన్నాడు. కారణం ఏంటంటే, ఓ మరణమా నీ ముళ్ళెక్కడా? ఓ మరణమా నీ విజయం ఎక్కడా? పాపమునకు దేవుని దగ్గర చోటు లేదు. పాపము యేసు ప్రభు వారు చేయలేదు. అందుకోసం ఆయన చనిపోయాడు, సమాధి గెలిచి తిరిగి లేచాడు. యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచిన మన జీవితాల్లో కూడా మరలా తిరిగి లేస్తాం. తిరిగి లేచిన వారిలో ప్రథమ ఫలం ఎవరయ్యా అంటే ప్రభువైన యేసుక్రీస్తు వారే. ఈరోజు మనం ధైర్యంగా చనిపోయిన వారు తిరిగి లేస్తారని ఎవరిని బట్టి చెప్పగలుగుతున్నాం మనం ఈ రోజున? ప్రభు అయిన యేసుక్రీస్తుని బట్టే చెప్పగలుగుతున్నాం. అంతేగా, ఇంతకు ముందు ఎవరైనా లేచారా? ఎవరు లేలేదు. లేస్తామని పడుకున్నారు, అట్లే పోయారు తప్ప తిరిగి ఎవరు లేవలేదు. కాబట్టి మరణపు ముళ్ళును విరిచినటువంటి దేవుడు, మరణాన్ని జయించినటువంటి దేవుడు ప్రభువైన యేసుక్రీస్తు. కాబట్టి ఆయన నమ్ముకున్న కారణాన్ని బట్టి మనం కూడా ఏం చేస్తాం? ఒక రోజున మరణాన్ని జయిస్తాం. మరణానికి ఉన్నటువంటి బలం ఏంటంటే పాపమే. పాపాన్ని జయించింది ప్రభువైన యేసుక్రీస్తు వారే. యేసుక్రీస్తు నమ్ముకున్న నీ నా జీవితంలో మనం కూడా పాపాన్ని జయించే శక్తి ఇస్తాడా లేదా దేవుడు? తప్పకుండా జయాన్ని తప్పకుండా ఆయన ఇస్తాడు. లేదు లేదు నేను అప్పుడప్పుడు పాపం చేయాలనిపించింది చేసినా అని చెప్పేసి అంటే దానికి విజయం కాదు, అది అది అపజయం పాలైనట్టే. అపవాది యొక్క శోధన ఏమనిపించింది అంటే, నేను అయిపోయింది, నేను దేవునిలో ఉండలేను, ఇంకా అయిపోయింది, నా జీవితం అయిపోయింది, ఇంకా ఏమో ఏమో అనుకో అని చెప్పేసి లోపల ఎన్నెన్నో ఊహలు, ఊహ చిత్రాలు గీసి గీసి మొత్తానికి ఏం చేస్తాం, మన మైండ్ అంతా ఖరాబు చేసి ఈ బ్రతికే వేస్ట్ అని. కానీ దేవుడు వెంటనే ఏం చేస్తాడు? పడిపోయిన వారిని ఆయన తిరిగి లేవనెత్తేటువంటి దేవుడు. హల్లెలూయా. అందుకోసమే ప్రకటన గ్రంథంలో మొదటి అధ్యాయం పద్దెనిమిది వచనంలో ఏమనంటే ప్రభు యేసుక్రీస్తు చెప్పిన మాట, నేను మొదటి వాడను, కడపటి వాడను, జీవించువాడను, మృతుడనైతిని గాని ఇదిగో యుగ యుగములు సజీవుడనై ఉన్నాను. హల్లెలూయా. చనిపోయి తిరిగి లేచిన ప్రభువు. అందుకే మరణపు ముళ్ళు విరిచేశాడు ఆయన. మరణానికి యేసు ప్రభు దగ్గర చోటు లేనే లేదు. మొదటి ఆదామైనటువంటి ఆదాము మరణించాడు. రెండవ ఆదాముకు వచ్చినటువంటి యేసు ప్రభు వారు ఆయన మరణించి తిరిగి లేచాడు. మొదటి ఆదాము పాపం చేశాడు, మరణించాడు. యేసు ప్రభు వారు మనుషుల పాపముల కొరకు చనిపోయాడు, ఆయన తిరిగి లేచాడు. అందుకోసమే మరణానికి బలము పాపమే. కాబట్టి ఆ పాపాన్ని జయించగలిగింది ప్రభువైన యేసుక్రీస్తు వారు మాత్రమే. నాలో పాపమున్నదని ఎవడైనా స్థాపించగలడా అని ఛాలెంజ్ చేశాడు. ఆ పేతురు భక్తుడు అన్నాడు, ఆయన ఏ పాపము చేయలేదన్నాడు కదా, మన పాపముల కొరకే అన్నాడు. అందుకే ఎవరి పాపమైనా సరే కాదు, మన పాపం కావచ్చు, సర్వలోక పాపం కావచ్చు, ఏదైనా సరే కావచ్చు, యేసు ప్రభు వారు మరణాన్ని గెలిచాడు. అందుకోసమే క్రైస్తవులుగా మనం మరణమును ఎప్పుడు కూడా ఆ చెడ్డగా ఆలోచన చేయకూడదు. ఆయన భక్తుల మరణము ఎంతో విలువైందని రాయబడింది బైబిల్లో. ఇంకొక మాట ఉంది, ఆ జన్మదినము కంటే మరణదినమే మేలు అని రాయబడింది. కాబట్టి మరణం అనేది లేకపోతే మరణదినం ఎలా వస్తుంది మనకి? కాబట్టి సహజంగా మనం మరణించవలసిందే, కానీ మరలా తిరిగి లేస్తాము. మరణానికి మన మీద అధికారము లేనే లేదు. కాబట్టి ప్రియులారా, మరణము పైన విజయము కారణం ఏంటంటే ప్రభు అయిన యేసుక్రీస్తునందు మనం జీవించటమే. రోమా ఎనిమిది ఒకటిలో రాయబడింది. కాబట్టి ఇప్పుడు క్రీస్తు యేసునందున్న వారికి ఏ శిక్ష విధియు లేదు అని రాయబడింది కదా. శిక్ష లేదు, మరణం కూడా లేదు. ఒకవేళ మరణం అంటూ ఉంటే భౌతికపరమైనది ఉంటుంది, కానీ ఆత్మ సంబంధమైన రెండవ మరణం అనేది మనకు లేనే లేదు.